ఫ్రెండ్స్, అందరికీ ఈ పంచతంత్రం కథల గురించి తెలిసే ఉంటుంది. అంటే ఇది నైంటీ సెవెన్ కిడ్స్కి అయితే బాగా తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఆదివారం ఈ పంచతంత్రం కథలు అనేది వేసేవారు. అంటే పంచతంత్రం కథలు అంటే తోలు బొమ్మలతో కథ అనేవి తె తెరపైన వేస్తూ, అంటే అప్పుడు పాతకాలంలో తెరపైన వేసేవాళ్ళు, ఇప్పుడేమో టీవీల్లో వేస్తూ ఉన్నారు. నైంటీ సెవెన్ కిడ్స్కి అయితే ఇవి బాగా తెలుసు. ప్రతి ఆదివారం ఈ పంచతంత్రం కథలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే నేను నిన్న టీవీ చూస్తూ ఉంటే ఏ ఏ ఛానల్ ఏమొస్తుందని చూస్తుంటే ఇవి ఈ పంచతంత్రం కథలు అనేవి కనపడ్డాయి. చాలా సంవత్సరాల తర్వాత నాకు ఇవి వీటిని చూస్తే చాలా సంతోషం వేసింది. ప్రతి ఆదివారం వీటిని మేము మిస్ అవ్వకుండా చూసేవాళ్ళం. మీకు.